హలో హాయ్ అండి, welcome back to our channel. అందరికీ గుడ్ మార్నింగ్ అండి, అందరికీ హ్యాపీ సండే. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఫ్రెండ్స్, నేనైతే బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాతో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ అండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అయితే చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఇదైతే నిన్నటి వ్లాగ్ అండి. నిన్ననైతే ఈవినింగ్ అంటే సారీ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి అయితే నేనైతే జర్నీ చేస్తున్నాను. సో ఎక్కడికి వెళ్తున్నానంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నానండి. అంటే నాకైతే కొంచెం హెల్త్ ఇష్యూ ఉందండి. సో అక్కడైతే హాస్పిటల్ చూపించుకుంటున్నాను. పోయిన మొన్న జనవరిలో అయితే సంక్రాంతి అప్పుడు వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడైతే వెళ్తున్నాను. నేనైతే వెళ్ళేటప్పుడు ఎంతో సంతోషంగా వెళ్ళాను, కానీ ఇంకా నాకైతే చాలా వాళ్ళు చెప్పిన మాటలకి చాలా అంటే చాలా బాధ అనిపించిందండి. అసలు నాకు ఏం చేయాలనో తెలియని అర్థం అవ్వట్లేదు అసలు. సో చిన్నగా uterus problem అండి. అంటే పిల్లలు పుట్టినప్పుడు ఆపరేషన్ చేస్తారు కదా, నాకైతే ఇట్లా స్ట్రైట్గా పొడవుగా అయిందండి. ఆపరేషన్ అయిన దగ్గర ఏంటంటే గర్భసంచి పొర వాపు వచ్చిందన్నమాట. సో ఇప్పుడు దానికి ఏంటంటే ఫస్ట్ అయితే మెడిసిన్ వాడమన్నారు. మళ్ళీ ఇప్పుడు పోయిన నెల వెళ్ళినప్పుడు మెడిసిన్ వాడండి అన్నారు. ఒకవేళ తగ్గకుంటే అక్కడ వంటకం చిన్నగా కట్ చేసి అది తీసేస్తామని అన్నారు. మళ్ళీ ఇప్పుడు మాత్రం ఏమంటున్నారంటే అది తగ్గట్లేదమ్మా, గర్భసంచి తీయించుకో అనేసి అంటున్నారు. ఇంకా ఆ విషయం చెప్పగానే నాకైతే అసలు ప్రాణం అసలు చాలా అంటే చాలా భయంగా ఉందండి. ఈ ఏజ్లోనే మనం గర్భసంచి తీయించుకుంటే తర్వాత విపరీతమైన హెల్త్ ఇష్యూస్ వస్తే అప్పుడు ఎలా ఏంటి, నా పిల్లలు ఏంటి అని నాకు అసలు అర్థం అవ్వట్లేదు. మళ్ళీ దానికి తోడు నాకు చిన్న చిన్న వాటికే చాలా టెన్షన్ వస్తుందండి. అసలు హాస్పిటల్ చూస్తేనే భయం భయం అవుతుంది. తీరా ఆ టైం వరకు ఇలా బీపీ పెరగడము తగ్గడము ఇలాంటివి ఏమైనా అయితే అసలు నా పరిస్థితి ఏంటి, నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారని భయం అయితే అవుతుందండి. మనము అయితే డాక్టర్ అయితే ఏది సరిగ్గా చెప్పట్లేదు అన్నమాట. ఒకసారి తీపిచ్చుకో అంటుంది, ఒకసారి మందులు వాడంటుంది, పిల్లలకు ఒక ట్వంటీ ఇయర్స్ వచ్చినాక తీపిచ్చుకో అంటుంది. అంటే ట్వంటీ ఇయర్స్ వచ్చేవరకు మనం మందులు వాడుతూనే ఉంటే రేపు మళ్ళీ ఆ మందుల వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి అలా ఉంటే మనకి మళ్ళీ ఇబ్బందే కదండి. ఆ ట్వంటీ ఇయర్స్లో మళ్ళీ పెరిగినా కూడా ఒకవేళ ఎండోమెట్రియం పొర అనేది పెరిగితే అలా కూడా మళ్ళీ ఇబ్బందే కదా. సో అసలు ఏం చేయాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెప్తున్నారు, తీపిచ్చుకో ఏం కాదని కొంతమంది, వద్దు అని కొంతమంది, వేరే దగ్గర చూపించుకో అని కొంతమంది. ఇన్ని మాటలు వినేసరికి నాకైతే పిచ్చెక్కినట్టు అయిపోతుందండి. సో అసలు ఏం చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు. మీ సజెషన్ ఏమైనా ఉంటే కూడా నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఆ మాత్రం దానికి గర్భసంచి తీపించుకోవాల్సిన అవసరం ఏముంది, వేరే దగ్గర ట్రీట్మెంట్ తీపించుకో, కొన్ని కొంతమంది మనీ కోసం కూడా అలా చెప్తారు డాక్టర్స్ అనేసి కూడా కొంతమంది అయితే అంటున్నారు. సో ఏం చేయాలో కూడా నాకైతే అర్థం అవ్వట్లేదు అన్నమాట. సో ఇంకా మా ఇంటి దగ్గర కూడా ఒకసారి గోదావరి ఖనిలో కూడా ఒకసారి చూపించుకుందాము, ఇక్కడ ఇంకా సీనియర్ స్పెషలిస్టులు ఉన్నారు అనేసి అయితే అనుకుంటున్నాను. ఇక్కడైతే అమ్మ చూపిస్తా అన్నది కదా అనేసి అయితే నేను వచ్చానమాట. కాకపోతే నాకైతే అసలు గర్భసంచి తీయించుకోవడం అనేది ఇష్టం లేదు. మళ్ళీ దానికి తోడు భయం కూడా చాలా ఉంది, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని భయం కూడా చాలా ఉంది, హెల్త్ హెల్త్ ఇష్యూస్ వస్తాయని భయం కూడా ఉందన్నమాట. సో ఏం చేయాలో కూడా అర్థం అవ్వట్లేదండి. చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది నిజంగా. అసలు ఇలా అవుతుందని కూడా నేను అనుకోలేదు, ఇలా చెప్తారని కూడా అనుకోలేదు అనమాట. సో ఈ ప్రాబ్లంకి, నాకు వచ్చిన ఈ ప్రాబ్లంకి మీకు తెలిసిన ఏమైనా సలహాలు ఏమైనా ఉంటే నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. సో నాకైతే అసలు ఏం చేయాలో కూడా తోచని పరిస్థితి అనమాట. అసలు ఏంటో ఏమో ఏమీ అర్థం కావట్లేదు అసలు. ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒకటి నాకు ఇలా అవుతూనే ఉన్నాయన్నమాట. సో మీకు తెలిసినవి ఏమైనా ఉంటే నాతో షేర్ చేసుకోండి. ఒక ఫ్రెండ్ లాగా, ఒక సిస్టర్ లాగా నాతో మీరు షేర్ చేసుకోండి. షేర్ చేసుకుంటారని అయితే నేను అనుకుంటున్నాను. సో ఇదండి ఇవాళ వీడియో. నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.